ఎంఆర్ఓ గారి మీద అంత దౌర్జన్యంగా గోండాయుతంగా మాట్లాడుతాడు ఇసనగిరి సీను.
రైట్ అండి, మరి భూమి డబ్బులు
ఇది పార్టీ నాయకుడా, గోండా నాయకుడా?
అదే సరి చేస్తాం, తప్పేం లేదు.
వీడియో చూడండి.
రైట్ లేదని మీకు రైట్ లేదని చెప్తా, ఎందుకు రైట్ లేదో కూడా చెప్తా.
ఈరోజు
ఓకే ఓకే
అది అంతేగాని అలా చేయకండి. ఇప్పుడు
మరి చేయాలి, దాని మీద మీరు చేయండి. చేయకూడదంటే ఎలా చేయరు?
చెప్తా మేము చెప్తా కదా, మీ రైటే చెప్తా.
ఎలా చేయకూడదు? చేయకూడదు అంటారు, దేనికి చేయకూడదు అంటారు?
మీకు రైట్ చెప్తా.
రైట్ అండి, మరి భూమి డబ్బులు పడాలి కదా.
అదే రైతుకి ఎవరికి ఇచ్చారు, ఆయనకి ఏ విధంగా రైట్స్ ఉన్నాయి, మీకు ఏ విధంగా రైట్స్.
మీరు అడిగిన సమాధానం చెప్పరు కదా.
చూసారా ఎంత?
ఈరోజు వీడియో చూసారా? ఎంత దీనిగా క్లియర్గా ఎంత స్పష్టంగా వినపడుతుందో. ఎంఆర్ఓ గారు చెప్పినా, ఒక మండలం మేస్త్రికి చెప్పినా సరే ఎందుకు తవ్వకూడదు? అసలు మీ ఆ ఎంఆర్ఓ గారి మీద అంత గోండాయుధం చేసిన అవసరం ఇసనగిరి సీన్కి ఎందుకు వచ్చింది? జనసేన నాయకుడా, జనసేన గోండా నాయకుడా? అసలు ముందు అది ప్రజలందరూ ఆలోచించాల. జనసేన పార్టీలో ఉండి మరి పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఇతన్ని జనసేన పార్టీలో నుంచి వెంటనే ఇది తొలగించాలా, లేకపోతే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.